జీకే న్యూస్కి స్వాగతం మార్చి నెలలో జరిగిన ఇండియన్ ఆర్మీ ఉద్యోగ సెలక్షన్ ర్యాలీలో కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో నెలకొల్పిన తేజాస్ డిఫెన్స్ అకాడమీలో కోచింగ్ తీసుకున్న విద్యార్థులు అత్యధికంగా వివిధ పోస్టుల్లో ఉద్యోగాలు సాధించారని కొత్తపల్లిలోని తమ అకాడమీలో ఏర్పాటు చేసిన అభినందన సమావేశంలో అకాడమీ చైర్మన్ సతీష్ రావు తెలిపారు వివిధ రంగాల్లో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులకు స్వయంగా స్వీట్లు తినిపించి పూల బక్కతో అభినందించారు తదనంతరం ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ మా తేజాస్ డిఫెన్స్ అకాడమీ నుండి ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్లో నూట రెండు మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో అగ్నివీర్ ఎస్ఎస్ఆర్లో పది మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించడమైందని ఇండియన్ ఆర్మీ విద్యార్థులు మార్చి నెలలో గచ్చిబౌలి ఆర్మీ ర్యాలీలో పాల్గొని మెరిట్ ఆధారంగా నూట రెండు మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారన్నారు ఏప్రిల్ ఐదు నుండి ఏరో సికింద్రాబాద్లో రిపోర్ట్ చేయాల్సి ఉందన్నారు ఇండియన్ నేవీ విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన నియామక ప్రక్రియలో పాల్గొని పది మంది విద్యార్థులు ఎస్ఎస్ఆర్ ఉద్యోగాలు సాధించారు వీరు ఏప్రిల్ పద్నాలుగున చిల్కా ట్రైనింగ్ సెంటర్లో రిపోర్ట్ చేయాల్సి ఉందన్నారు టెక్నికల్ రేడు నేను టూ థౌసండ్ ట్వంటీ టూ ఆగస్టులో లాంగ్ టర్మ్ జాయిన్ అయినా సీఎస్ డిఫెన్స్ అకాడమీలో నాకు చిన్నప్పటి నుంచే డిఫెన్స్ ఫీల్డ్ అంటే చాలా వేసి రాలి అందులో రన్నింగ్ కొట్టలేదు కాకైనా కూడా అప్ ఇవ్వకుండా నెక్స్ట్ ర్యాలీ రంగారెడ్డి ర్యాలీలో టెక్నికల్ ర్యాడ్తో సక్సెస్ అయ్యి చాలా హ్యాపీ యువసా ఆఫ్ చే ప్లాట్ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్ కేయర్స్ అనేది చాలా నేర్పించింది అందులో పాటుగా కంటికి చాలా సర్వే ఇంపార్టెంట్ తోటి రావడం జరిగింది ఇండియన్ ఆర్మీలో నూట రెండు మంది విద్యార్థులు అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది అదేవిధంగా పది మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ ఉద్యోగాలకు అగ్నివీరులుగా ఎంపిక అవ్వడం జరిగింది వీరందరూ ఇండియన్ ఆర్మీలో గచ్చిబొలిలో జరిగిన ఆర్మీ ఓపెన్ ఎన్నిలో పాల్గొని అన్ని హర అన్ని ఇండియన్ ఆర్మీలో ఈ విద్యార్థులందరూ కూడా గచ్చిబొలిలో జరిగిన ఆర్మీ ఉపన్యాల్లో పాల్గొని అన్ని టెస్టుల్లో అర్హత సాధించి మెరిట్ ఆధారంగా ఉద్యోగాలకు ఎంపిక అవ్వడం జరిగింది అదేవిధంగా ఇండియన్ నేవీలో గత సంవత్సరం జరిగిన ఎంపిక ప్రక్రియలో పాల్గొని అన్ని ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి తుది ఫలితాలలో ఉద్యోగాలకు ఎంపిక ఇవ్వడం జరిగింది మా తేజస్ అకాడమీ నుంచి ఇప్పటి వరకు రెండు వేలకు పైగా విద్యార్థులు ఇండియన్ డిఫెన్స్ అయిన ఎయిర్ ఫోర్స్ నేవీ ఆర్మీ రంగాల్లో ఉద్యోగాలు సాధించడం జరిగింది అదేవిధంగా తేజస్ అకాడమీలో ఉద్యోగాలే కాకుండా ఇంటర్మీడియట్లో కూడా అన్ని గ్రూప్లో కూడా రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది అదేవిధంగా జూన్ నెలలో జరిగే ఆర్మీ ఓపెన్ ర్యాలీకి కోచింగ్ అనేది ప్రారంభించడం జరిగింది ప్రతి ప్రతి సంవత్సరం కూడా మా తేజస్ అకాడమీ నుంచి అత్యధిక ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది రాబోయే రోజుల్లో కూడా ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఉద్యోగాల్లో సిఆర్పిఎఫ్ స్టేట్ కానిస్టేబుల్ అన్ని అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉత్తమ ఫలితాలు సాధించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది రాబోయే రోజుల్లో ఇంకా ఉత్తమ ఫలితాలు సాధిస్తానని నేను మీకు గర్వంగా తెలియజేస్తున్నాను తేజస్ డిఫెన్స్ అకాడమీ కరీంనగర్ ఫార్మర్ నేను కూడా ఒక ఫార్మర్ నేను నేను కూడా అంటే నేను ఇంటర్ వరకు కంప్లీట్ చేసిన ఇంటర్ చదివిన ఆ తర్వాత ఇంటర్ తర్వాత నేను అది ఫార్మరింగ్ చేసిన నేను ఆ తర్వాత మా అన్న డిఫెన్స్లో ఇట్లా ఉద్యోగాలు ఉంటాయి దాంట్లో చేయమంటే ఇక్కడికి వచ్చిన నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సత్యస్థానం గడవడం జరిగింది నేను సార్ నాకు నాకు ఫ్యాక్చర్ కూడా ఉంది అయినా కానీ సార్ ఈ డిఫెన్స్ ఏం కాదు ఇది చూసుకుంటాను అని చెప్పిండు ఆ తర్వాత నేను నేను నా సత్తాతోనే వెళ్ళడం జరిగింది ఇప్పుడు నాకు మెరిట్ లిస్ట్ నేమ్ వచ్చింది నాకు జాబ్ వచ్చింది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ తేజస్వి రాజా సిక్స్ స్టడీస్ కూర్చేశారు మా డాడీ ఒక నాకు ఆర్మీ జాబ్ రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది డిఫెన్స్లో నేను లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాను వన్ ఇయర్లో ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కాడవే గ్రామం ములుగు జిల్లా మా అబ్బాయి తేజస్వి అలాడు మా అబ్బాయి అర్మీ ఆ జాబ్కి సెలెక్ట్ అయ్యాడు గౌరవంగా కష్టపడతాం కానీ అంటే మా ఊళ్ళో కూడా పన్నెండులకు పే చేసుకున్నాం జరండి వీళ్ళ చెప్పేసా ఓకే ఆల్ బెస్ట్ నా పేరు శివానంద్ మా అబ్బాయికి ఆర్మీ జాబ్ వచ్చాను భరత్ నాది సిద్దిపేట డిస్టిక్ చేరాల మండ్రీ మా ఫా మా ఫాదర్ మా ఫాదర్ పేరు శ్రీనివాసు నేను నాకు ఆర్మీ జీడీ ఇంకా ఇండియన్ న్యాయ చేసే సార్ వెన్ను జాబురాబురా ఎంతో సంతోషంగా ఉంది ఇంతకుముందు కొట్టినప్పుడు ఏంటి మళ్ళీ ఖమ్మం పోతున్న మళ్ళీ మెరిట్ ఉంది ఇప్పుడు ఖర్చు మెడికల్ పెట్టే రన్నింగ్ కొట్టి పేరు వచ్చింది దానికి కారణం పేరెడ్ ప్రిపేర్ అక్కడ ఇంటర్ ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇక్కడ ठीक है सर अगर धन्यवाद धन्य तेजस कॉलेज की राव की पड़ी थैंक यू सर हाय हाय दिस इज शेट्टी प्लीज सब्सक्राइब सब्सक्राइब टू टू जीके जीके न्यूज़ एवरीबॉडी